విజయవాడకి దగ్గరలో మంగళగిరిలో ఇలాంటి ప్లేస్ ఉందని మీలో ఎంతమందికి తెలుసండి? నాకు ఈ విషయం తెలవగానే నేనైతే బండి మీద మంగళగిరి అయితే బయలుదేరిపోయా విజయవాడ నుంచి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు నేను వచ్చిన ఈ హోటల్లో ఓనర్స్, చెఫ్లు, వడ్డించే వాళ్ళు, స్టాఫ్ మొత్తం అందరూ లేడీసే అండి. ఒక విధంగా చెప్పాలంటే మంగళగిరిలో ఉన్న లేడీస్ హోటల్ అనుకోండి. ఎప్పుడూ నాన్ వెజ్ భోజనం తిని తిని బోరు కొడుతుందని చెప్పి 130 రూపాయలు పెట్టి అన్లిమిటెడ్ వెజ్ భోజనం అయితే తీసుకున్నాను. స్వీట్ కాడి నుంచి పులిహార, కూరలు, పెరుగు, రసం, సాంబార్లు అన్ని కలిపి దగ్గర దగ్గరగా 15 రకాలైతే వచ్చినాయండి. అప్పడాలతో పాటు ఊరమిరగాయలు కూడా పెట్టారు. ఇదైతే నాకు ఇంకా బాగా నచ్చింది. స్వీటు పులిహార కుమ్మేసిన తర్వాత రోటి పచ్చడి, బీరకాయ శనగపప్పుతో తిన్నానండి, అదిరిపోయింది. తర్వాత ఆంటీ గారు అన్నంలో బోల్డంత నెయ్యేసి వెళ్ళిపోయారు. ఇంకా దాంట్లో పప్పు వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటా అప్పడాలు ఊరమిరగాయలతో తింటే ఉందండి. ఇంకా లాస్ట్ లో రసం, సాంబారు, మజ్జిగ చారు, దాంట్లోకి ఫ్రై ఇవన్నీ వేసుకొని తినేసా. పెరుగు కూడా చాలా బాగుంది. ఈ హోటల్లో వెజ్ భోజనాలు ఒకటే కదండి, నాన్ వెజ్ భోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ బిర్యానీలు కూడా ఉంటాయి. ఈ హోటల్ పేరు ఇంటి భోజనం. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్ కెనరా బ్యాంక్ పక్కనే ఉంటుందండి. ఈ హోటల్ నుంచి కొంచెం ముందుకెళ్లారంటే వీళ్ళదే ఇంకొక ట్రక్ కూడా ఉంటుంది. అక్కడైతే రేట్లు ఇంకా తక్కువ ఉంటాయి. పొద్దున్నే 11 కాడి నుంచి సాయంత్రం 5 వరకు ఉంటుంది ఈ హోటల్.